తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం చెన్నయ్యపాలెం గ్రామంలో గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహిళ, రైతు, యువత, వెనుకబడిన తరగతుల సాధికారత బలోపేతంతో పాటు ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పేదలను ధనికులుగా తీర్చిదిద్దడానికి తెలుగుదేశం పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన తొలి ఎజెండా భవిష్యత్తుకు గ్యారంటీ మేనిఫెస్టో గురించి ప్రజలకు తెలియపరచడానికి ప్రజలను చైతన్యవంతం చేసి రెండు వేల ఇరవై నాలుగులో tdp అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్ష లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పాటుపడడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తారని, ప్రతి ఒక్కరూ భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగస్వామ్యులు కావాలంటే నమోదు చేయించుకోవాలని గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు మాచవరం మండలం చెన్నాయపాలెం గ్రామంలో ఇంటింటికి తిరిగి భవిష్యత్తుకు గ్యారంటీ మేనిఫెస్టో ప్రతి ఒక్కరికి వివరించి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేయాలని, తద్వారా రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని ప్రజలను కోరుతూ రానున్న ఐదు సంవత్సరాలలో tdp ప్రకటించిన భవిష్యత్తుకు గ్యారంటీలోని సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి ఎంత ఆదాయం అందబోతుందో ప్రతి ఒక్కరికి వివరించారు.
షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు చెన్నాయపాలెం గ్రామం వచ్చిన సందర్భంగా చాలా పెద్ద ఎత్తున వచ్చిన చెన్నాయపాలెం తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర బడిగంజల వెంకటేశ్వర గారు, jenasena మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గోవింద నాయక్ గారు, jenasena పార్టీ గ్రామ అధ్యక్షులు బాణావత్ బాలాజీ నాయక్ గారు, బూత్ కమిటీ కన్వీనర్ బాణావత్ వెంకటేశ్వర నాయక్ గారు, బూత్ కమిటీ కన్వీనర్ బండ్ల ప్రసాద్ గారు, మాజీ సర్పంచ్ అంజయ్య గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న తెలుగుదేశం పార్టీలోని అన్ని కులాల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చెన్నాయిపాలెం అంటే గుర్తొచ్చేది సరస్వతి సిమెంట్స్ గుర్తొచ్చేది ఫస్ట్. మొట్టమొదటిగా నాకు జగన్మోహన్ రెడ్డికి తగాదా మీ ఊరు వాళ్ళే, మీ సరస్వతి సిమెంట్స్ వాళ్ళ వాళ్ళే.
ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మన గ్రామం వచ్చే రైతులు తలకాయలు పగలు కొడితే స్థానిక ఎమ్మెల్యేగా నేను మీకు అండగా ఉన్నానని ఆయన నా మీద అనేక కేసులు పెట్టాడు, అనేక ఇబ్బందులు పెట్టాడు. కానీ మీ అందరి సహకారం వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల ఏమీ చేయలేకపోయాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరు బెదిరిస్తే బెదిరేవాడు కాదు యరపతినేని శ్రీనివాసరావు, గుర్తు పెట్టుకోవాలి. ఈ మధ్య పాపం వైసీపీ వాళ్ళు రకరకాల ప్రచారాలు చేశారు. నేనేదో వేరే నియోజకవర్గానికి పోతానని, వాళ్ళేదో ఈజీగా గెలవచ్చని సంబరాలు చేసుకున్నారు. యరపతినేని శ్రీనివాసరావు ఏడోసారి గురజాలలో పోటీ చేయబోతున్నాడు. మిమ్మల్ని వైసీపీ వాళ్ళని సంబరాలు చేసుకోనివ్వం. మేమే రెండు నెలల్లో సంబరాలు చేసుకుంటున్నాం, మా పార్టీ అధికారంలోకి వస్తుంది. అందుకే ఈ ఐదు సంవత్సరాల సైకో పరిపాలనలో అనేక ఇబ్బందులు మనం ఎదుర్కొన్నాం. గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు. పోలీస్ స్టేషన్లు పిలిపించి కొట్టారు. పేదవాళ్ళంటే రేషన్ కార్డు, పెన్షన్లు కూడా ఇవ్వలేదు. ఆ విధంగా ఈరోజు ఇరవై సంవత్సరాల అధికారంలో ఉండొచ్చు అనుకున్న ఈ సైకో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. వీళ్ళు ఇంటికి పోబోతా ఉన్నారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ గ్రామంలో గతంలో గ్రామం మొత్తం ఎస్టీ కాలనీ కానీ ఎస్సీ కాలనీ గ్రామంలో సిమెంట్ రోడ్లు మనమే వేయించాం, వాటర్ ట్యాంకులు మనమే ఇచ్చాం, ఐసిడిఎస్ బిల్డింగ్ మనమే కట్టించాం, కరెంటు మనమే ఇచ్చాం, ఇల్లు మనమే ఇచ్చాం, ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మనమే చేశాం. ఈరోజు ఈ గ్రామం వచ్చినప్పుడు మన సోదరులు కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. దీనిలో ప్రధానంగా ఈ కుల దేవర మన ఎస్పీ సోదరులకి సేవాలాల్ మహారాజ్ దేవస్థానం గుడి, ఈ గుడిని రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గుడిని కట్టించే బాధ్యత నేనే తీసుకుంటాను అని చెప్పి కూడా మీ అందరూ కూడా ఉన్నాను. తప్పకుండా ఇది మనం మీ అందరి కోరిక మేరకి ఈ దేవస్థానం మనం నిర్మించుకుంటాం. అదేవిధంగా గతంలో మనం ప్రయత్నం చేశాం. ఈ ఏదైతే అటవీ శాఖ ఆధ్వర్యంలో పట్టాలున్నాయో అన్ని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లారు. రేపు ప్రభుత్వం రాగానే స్పెషల్ జీవో ఇచ్చి మీకు పట్టాలు ఇచ్చి ఆ భూముల్లో బోర్లు వేయించి కరెంట్ ఇచ్చి సాగు చేసుకోవడానికి మీకు అన్ని విధాలుగా కూడా అనుమతులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నీళ్లు కూడా ఇబ్బంది వచ్చింది. ఈ ప్రభుత్వానికి ఏమీ పడదు, ప్రజలకు తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ఎమ్మెల్యేకైతే అక్రమ మైనింగ్లు డబ్బులు సంపాదించుకోవడం తప్పితే తాగడానికి నీళ్ళు ఇవ్వాలని ఇంగిత జ్ఞానం కూడా ఈ కాసు మహేష్ రెడ్డికి లేదు ఈ ఎమ్మెల్యేకి. అందుకే ఆల్రెడీ ఒక ట్యాంకర్ మనం పెట్టి నీళ్లు తోలుతా ఉన్నాం. అవసరమైతే ఇంకా రెండు ట్యాంకర్లు పెట్టి మీకు నీటి సమస్య లేకుండా తోలే బాధ్యతను మనం తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. మనం యూత్ పాలసీ పెడుతున్నాం. ఐదు వందల ఎకరాలు మినీ సెజులు పెట్టి చదువుకోని నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి దాదాపు పదిహేను వేల మందికి ఉపాధి చూపించబోతా ఉన్నాం. చంద్రన్న పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ పెడితే మన యరపతినేని సీనన్న గురజాల సూపర్ సిక్స్ రేపు పెట్టబోతా ఉన్నాడు. దాన్ని రేపే ఫిబ్రవరిలో దాన్ని కూడా మనం రిలీజ్ చేయబోతా ఉన్నాం. దాంట్లో యువతకి పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యతను మనం తీసుకుంటున్నామని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. మన గ్రామంలో కూడా చదువుకోని నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మనం తీసుకుంటాం. జనవరి ఇరవై ఏడున గురజాల్లో మెగా జాబ్ మేళా మనం పెట్టాం. యాభై మూడు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. దాంట్లో మూడు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించాం. మనం అధికారంలో లేకపోతేనే ఆ కార్యక్రమాలు మనం చేస్తాం. రేపు మనం గెలిచి అధికారంలోకి వస్తున్నాం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా జాబ్ మేళా పెట్టి ఉద్యోగులకి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మనం తీసుకోబోతున్నాం. రేపు మీ అందరూ సహకారంతో మంచి మెజారిటీతోని గెలిచిన తర్వాత ఈ గురజాల నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. గతంలో మనమే చేశాం. మనం చేసిన అభివృద్ధి తప్పితే వీళ్ళు వచ్చిన తర్వాత అరాచకాలు చేశారు, అభివృద్ధి చేయలేదని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకనేమో తెలుగుదేశం jenasena ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఐదు సీట్లు మనం గెలుచుకోబోతా ఉన్నాం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అరాచకాలు, విధ్వంసం సృష్టించి అందరినీ ఇబ్బంది పెట్టిన ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని, సైకో వైసీపీ ప్రభుత్వాన్ని పోకుడు వేళ్లతో పెకిలించి ఇంటికి పంపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందన్న సంగతి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఏదైతే చెప్పానో రేపు మనం వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నింటినీ మొదటి ప్రాధాన్యత క్రమంలో చేసి తీరుతాం. దానికి మీ అందరి సహకారం కావాలి. వచ్చేది ఒక కురుక్షేత్ర సంగ్రామం. ఈ సంగ్రామంలో మనం గెలవబోతా ఉన్నాం. దానికి మీ అందరి సహకారం కావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పసుపు సైనికులు, జన సైనికులు అందరూ కూడా సైకిల్ గుర్తుకి ఓటేయాలి వచ్చే ఎన్నికల్లో అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరూ ఒకసారి సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. జోహార్ ఎన్టీఆర్, జై జై చంద్రబాబు గారు, జై జై పవన్ కళ్యాణ్ గారు, జై జై లోకేష్ బాబు గారు, జై తెలుగుదేశం, జై జై జనసేన.